సంజీవని అందరికీ చరిత్రలో ఒకటి గుర్తుంటుంది సంజీవిని అంటే ఆ రోజు లక్ష్మణుడు మూర్చబోయి హెల్ప్లెస్ సిచ్యువేషన్ లో ఉంటే బతికిచ్చుకోవాలన్నప్పుడు నేరుగా హనుమంతుడు పోయి సంజీవిని మొక్కదేమంటారు ఔషధ మొక్కని ఆ మొక్క ఏదో తెలియకుండా సంజీవిని పర్వతానే తీసుకొస్తాడు అందులో నుంచి మొక్క తీసుకుని ఆ రోజు లక్ష్మణుడికి ట్రీట్మెంట్ ఇచ్చి బతికిచ్చుకుంటారు అది చరిత్ర ఈ రోజు మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది బిల్ గేట్స్ ఫౌండేషన్ తో వర్కౌట్ చేస్తున్నాం అదే సమయంలో టీసీఎస్ కూడా పార్ట్నర్ గా చేరారు మేము ఇవన్నీ చూసిన తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఆయుష్మాన్ భారత్ ఉంది అదే సమయంలో రాష్ట ప్రభుత్వం ఎన్టీఆర్ వైద్య సేవ ఉంది హాస్పిటల్స్ ఉన్నాయి అన్ని ఇంటిగ్రేట్ చేసి ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ తీసుకొచ్చి మీ ఇంటి దగ్గరనే మీ ఆరోగ్యాన్ని కాపాడే విధంగా సంజీవని ద్వారా ఇంటిగ్రేట్ చేయబోతున్నాం మీరు ఒక్క విషయం అందరి రాష్ట్రంలో ఉండే ఐదు కోట్ల మంది రికార్డ్స్ అన్ని కూడా ఇచ్చేస్తాం కొంతమంది వల్నరబుల్ పేషెంట్స్ ఉంటే మెడికల్ టెస్ట్లు కూడా చేసి అక్కడి నుంచి ఏ విధంగా ప్రివెంటివ్ క్యూరేటివ్ కాస్ట్ ఎఫెక్టివ్ మానిటరింగ్ అవన్నీ చేస్తున్న కూడా వచ్చాయి నేను చాలా సార్లు మీకు చెప్తా ఉంటాను ఈరోజు నేను ఒక రింగ్ పెట్టుకున్నాను కొంతమంది అనుకుంటారు ఏదో ఎవరో పూజ చేసి ఇచ్చారని కాదు ఆరా రింగ్ ఇది ఇందులో నుంచి మీరు చూస్తే నిద్ర లేదు చూసుకుంటే నేను పడుకున్నప్పుడు నా స్లీప్ స్కోర్ వస్తుంది నేను నిద్ర లేస్త బాడీ రెడీనెస్ వస్తుంది ఒకవేళ ఈ రెండు సరి లేకపోతే ఇంకొక అర్ధ గంట ఎక్కువ పడుకుంటాను అంటే ఏ విధంగా వేరబుల్స్ వచ్చేసాయో ఈ రోజు ఒక ఆడబిడ్డ ఉంది ప్రెగ్నెన్సీ వస్తుంది పదహైదు రోజులు తీసిపోయి హాస్పిటల్లో ఉంటారు మామూలు హాస్పిటల్స్ కాదు ఇప్పుడు అన్ని ఫైవ్ స్టార్ హోటల్స్ అయిపోయినాయి మామూలుగా మీరు ఒకసారి చూస్తే ట్రీట్మెంట్ ఖర్చు కంటే హాస్పిటల్ ఖర్చు ఎక్కువగా ఉంది ఇలాంటి సందర్భంలో నేను ఆలోచించింది మనకు కావాల్సిన ఈ యొక్క వేరబుల్స్ పెడితే హాస్పిటల్లో ఉండే ఇంటెన్సివ్ కేర్ మనం మానిటరింగ్ సెంటర్ నుంచి మానిటర్ చేస్తాం ఆ అమ్మాయి కండిషన్ బాగా లేకపోతే ఎప్పుడు హాస్పిటల్ తీసుకురావాలి తీసుకొచ్చే విధంగా ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్ లో ఇప్పుడు అన్ని అంబులెన్సెస్ ఉన్నాయి ఈజీగా తీసుకొచ్చే పరిస్థితి వస్తుంది దీనివల్ల ఖర్చు తగ్గుతుంది అనవసరమైన ప్రయాస తగ్గుతుంది ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలు మీరు ఇక్కడ చూస్తే విశాఖపట్నంలోని మెడ్టెక్ పార్క్ వచ్చింది దేశానికి మొత్తం ఎక్విప్మెంట్ అంతా మనం విశాఖపట్నం నుంచి సప్లై చేసే పరిస్థితికి వచ్చాం దీన్ని లాజికల్ గా మీ పోతామని కోరుతున్నా నేను ఈ సందర్భంగా నిర్మలా సీతారామన్ గారిని అభినందిస్తున్నా హెల్త్ ఇన్సూరెన్స్ కి టోటల్ గా జీఎస్టీ ఎగ్జామ్ చేశారు అంటే మనం పెట్టుకునే డబ్బులు అది కూడా తగ్గింది ఐఎం వెరీ హ్యాపీ కామన్ మ్యాన్ కి ఆరోగ్యాన్ని కాపాడాలని దీనికి కూడా ఒక నిర్ణయం చేశారు దానికి కూడా మన స్పూర్తిగా అభినందిస్తున్నాం